శ్రీ మహాత్రిపుర సుందర్యై నమః. సౌందర్యలహరి మొదటి శ్లోకం. సర్వ విజయం సర్వకార్యసిద్ధి. శివః శక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి. రెండవ శ్లోకం. ఫలితం సూర్యగ్రహ దోష నివారణ. తనీయాంసుం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించిః సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యైనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం అరహ సంశుజ్యైనం భజతి పసితో దూలన విధిం. మూడవ శ్లోకం. సర్వ విద్యా ప్రాప్తి. అవిద్యానాం అంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరంద శృతిచరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశ్రా మురరిపువరాహస్య భవతి. నాలుగవ శ్లోకం. సకల రోగ భయ నివృత్తి. త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభిరభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణో. ఐదవ శ్లోకం. ఫలితం అన్యోన్య దాంపత్యం. హరిస్త్వాం ఆరాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయతం స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనాం అభ్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం.